హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసామండోయ్, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. అయ్యో మీ ముందుకు వచ్చేసాము, ఛానల్ పేరు చెప్పలేదనుకుంటున్నారు కదా. May I help you Sudhakar channel అండి. ఈ ఛానల్లో ఈ గుడి ఈ రోజైతే చాలా మంచి గుడి అయితే చూపిస్తున్నాను. ఈ గుడి చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకైతే కనుక నాకు తెలిసిన చిన్న విషయం అయితే చెప్తానండి. ఈ గుడి ఎక్కడుంది ఏంటి అని అయితే చెప్తాను. ఇదైతే గనక కపోతేశ్వర స్వామి ఆలయం అండి. పల్నాడు జిల్లా నగరికల్ల మండలంలో చేజర్ల గ్రామంలో చెందింది ఉంది. నర్సరావుపేటకు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది అతి ప్రాచీనమైన దేవాలయము. ఈ ఆలయాన్ని కపోతేశ్వర ఆలయము అని అంటారు. ఈ ఆలయంలో ఎంత చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉంది. మహారాష్ట్రంలో మహారాష్ట్రంలోని తేరు చేజర్ల రెండో స్థానంలో ఒక భౌతిక చైత్ర గృహాల తర్వాత హైందవ దే సై దేవాలయంగా మార్చబడింది పరిశోధనలో భావిస్తున్నారు. చేజర్లో చాలా మంచి ప్రాముఖ్యత కలిగిన దేవాలయం. ఇక్కడ భూగర్భంలోని లింగము శిబి చక్రవర్తి శరీరం నుండి ఉద్భవించింది అని స్థల పురాణంలోని చెప్తున్నారు. ఇంకైతే గనక కపోతేశ్వర పా దేవాలయము చాలా ఫేమస్ అండి. ఈ చుట్టుపక్కల అయితే గనక ఏదైనా సరే మనం అనుకోని ఈ గుడికైతే వస్తే జరుగుతుంది. ఇంకా చాలామంది నిద్ర కూడా చేస్తారండి. ఈ అవకాశం అయితే ఉంది. ఇంకా ఇక్కడైతే గనక కపోతేశ్వర ఆలయంలో మనకి చూడటానికి శివలింగం చాలా బాగుంటుంది. ఒక పక్క మనం ఎన్ని నీళ్లు పోసినా వెళ్తూ ఉంటుందండి. మరొక పక్క అయితే గనక బిందె నీళ్లు పోస్తే గనక వెనక్కి వస్తూ ఉంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే గనక మహా నందిని చూపిస్తున్నానండి. ఇంకా చుట్టుపక్కల చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. ఇంకా కొండపైకి అయితే గనక మనకి చిన్ చిన్నదేనండి కొండ అంటారు కానీ యాభై మూడు మెట్లతో అయితే ఉంది కొండపైకి వెళ్ళడానికి. చక్కగా పైకి వెళ్ళినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే జరుగుతుంది. ఇంకా మీరు ఎప్పుడైనా సరే ఈ గుడికి వెళ్ళాలి అనుకుంటే చాలా తేలిగ్గా వెళ్ళవచ్చండి. నర్సరావుపేట నుంచి బస్సు మార్గం అయితే ఉంది. లేదు అంటే గనక బండి అయితే గనక మీరు చేజర్ల అని కొట్టండి, చ చక్కగా వెళ్ళిపోవచ్చు. ఇంకా చేజర్ల వెళ్తే గనక మనకి పెద్ద ఎవరిని అడిగినా సరే మన కపోతేశ్వర ఆలయము ఎక్కడ అంటే ప్రతి ఒక్కరూ అయితే చెప్తారండి ఈ గుడి గురించి అయితే. ఇంకా ప్రతి చోట ఈ విధంగా నంది నంది ముందైతే గనక చక్కగా శివుడు ఉంటారండి. శివలింగ ఆకారాలు అయితే చాలా ఉన్నాయండి ఈ గుడిలో. మనకు అడుగడుక్కి దర్శనం ఇస్తూ ఉంటారండి. ఇంకా మీరు ఎవరైనా సరే వెళ్ళి ఉంటే గనక నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారు అని అయితే అనుకుంటున్నాను. నాకైతే చాలా నచ్చిన దేవాలయము ఇక్కడైతే చూశారు కదా, చిన్న చిన్నవి చుట్టుపక్కల చాలా ఉంటాయి. ఆ గుడి చుట్టుపక్కల ఉంటుంది. ఇక్కడైతే కోనేరు, కోనేరులో అయితే గనక నీళ్లు లేవు.
కోనేరుకు కూడా చాలా పెద్ద హిస్టరీ ఉంది అని అయితే ఉందండి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఇంకా చూస్తున్నారు కదా, దీనిపైన అయితే చాలా గబ్బిలాలు తిరుగుతూ ఉన్నాయి. నేను జూమ్ చేసి తీద్దామని ట్రై చేశాము, కానీ అంత క్లియర్గా అయితే తీయలేకపోయాము. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం మరొక సైడ్ వెళ్తే కనుక ఇక్కడేనండి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. అది కూడా దగ్గరలో చూపించేశాము. చూడండి, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం కూడా చేసుకోండి. ఇంకా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మరొకండి. మీరు ఎవరైనా సరే ఈ గుడికి వచ్చుంటే గనక మీ కామెంట్ నాకు తెలియచేస్తారు అని అయితే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. అప్పటిదాకా మీ అందరూ మమ్మల్ని మరో వేరే వీడియోస్ ఉన్నాయి కదా, అవి కూడా చూసి ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాము. కొండపై నుంచి మన గుడి అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. Bye bye, thank you.